ఈరోజు kamareddy జిల్లా కేంద్రంలోని స్థానిక కార్యాలయంలో మైదాన ప్రాంత గిరిజన సంఘం మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. దేనికోసం అంటే ఈరోజు ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలని చెప్పేసి ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. గిరిజనులకు, మైదాన ప్రాంత గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థాగత ఎన్నికల్లో రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరికీ రిజర్వేషన్ పెంచుతూ ఉన్నారు, మాకు మాత్రం ఆ రిజర్వేషన్ని నానబెడతా ఉన్నారు. కాబట్టి ఈ గిరిజన రిజర్వేషన్ ఏదైతే ఉందో పది శాతం కాదు, మేము పన్నెండు శాతం ఉన్నాము. మేమెంతో మాకు వా మాకంత వాటా కావాలని చెప్పేసి ఈరోజు అడుగుతూ ఉన్నాం. కాబట్టి పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికల్లో స్థానిక సంస్థాగత ఎన్నికల్లో రావాలని చెప్పేసి మేము మైదాన ప్రాంత గిరిజన సంఘంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో గిరిజన సంఘంగా అనేక ఉద్యమాలు చేయాల్సి వస్తుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు జబ్బార్ నాయక్, నేను మైదాన ప్రాంత గిరిజన సంఘం రాష్ట్ర కో కన్వీనర్.
ఈరోజు kamareddyలో స్థానిక కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ డిక్లేర్ చేసిన సందర్భంలో అట్లాగే ఎన్నికలకు ముందు గిరిజనులకు కూడా పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తామనేసి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు బీసీలకి మాత్రమే కేటాయించడం జరిగింది. పన్నెండు శాతం రిజర్వేషన్ గిరిజనులకు కల్పించి స్థానిక సంస్థాగత ఎన్నికల్లో ముందుకు రావాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎలక్షన్లను బైకాట్ చేస్తామనేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.